Hi friends, welcome to our channel. నేను మీ లక్ష్మీ ప్రసన్న. ఈరోజు నేను మన వీడియోలో హెల్తీగా బరువు తగ్గాలనుకునే వారికి, డయాబెటీస్ వారికి మంచి హెల్దీ రెసిపీని చూపించబోతున్నానండి. అదేనండి jonna rava khichdi. ఇలా చేసుకుని రోజుకు ఒక కప్పు తిన్నారంటే చాలా హెల్తీగా బరువు తగ్గుతారు. అలాగే డయాబెటీస్ వారికి కూడా చాలా మంచిది. మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ ఎప్పుడైనా సరే రోజుకొక కప్పు తినండి చాలు, నీరసం లేకుండా చురుగ్గా పనిచేసుకోగలుగుతారు. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి ఆలస్యం చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టి అందులోకి ఒక కప్పు జొన్న రవ్వను తీసుకోండి. చూడండి, ఈ రవ్వ బాగా సన్నగా ఉంది. ఇది నేను బయట సూపర్ మార్కెట్లో కొన్న రవ్వ అండి. మీరు కావాలంటే ఇంట్లో తయారు చేసుకున్న జొన్న రవ్వతైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రవ్వను డ్రై రోస్ట్ చేసుకుందాం. మంచి అరోమా వచ్చే వరకు 2-3 నిమిషాలు ఇలానే వేయించుకుందాం. చూడండి, ఈ విధంగా 2-3 నిమిషాలు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు స్టవ్ పై కుక్కర్ని పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసుకోండి. లేదంటే ఆయిల్ కొంచెం నెయ్యి కొంచెమైనా వేసుకోండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన 1 ఇంచ్ అల్లాన్ని ఇందులో వేసుకోండి. అలాగే 4 పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాం. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మిరియాలను తీసుకుని ఇలా కచ్చాపచ్చాగా దంచి ఇందులో వేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా ఒకసారి కలుపుకోండి. ఇవన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత కరివేపాకును కూడా వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి క్యారెట్ని తీసుకొని పీల్ చేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి 3/4 కప్పు వేసుకోండి. అలాగే బీన్స్ను కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి 3/4 కప్పు వేసుకోండి. ఇప్పుడు క్యారెట్ బీన్స్ను 2-3 నిమిషాలు ఇలానే కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. 2-3 నిమిషాల తర్వాత 2 టమోటాలను తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా 1 నిమిషం పాటు కలుపుకోండి. 1 నిమిషం తర్వాత అరకప్పు పెసరపప్పును తీసుకుని శుభ్రంగా 1కి 2 సార్లు కడిగి ఇందులో వేసుకోండి. ఇప్పుడు ఈ పెసరపప్పును కూడా 2 నిమిషాలు ఇందులో వేయించుకుందాం. ఇలా 2-3 నిమిషాలు వేయించుకున్న తర్వాత మనం ఇందాక వేయించి పెట్టుకున్న రవ్వను కూడా శుభ్రంగా 2-3 సార్లు కడిగి ఇందులో వేసుకోండి. ఇప్పుడు ఈ రవ్వను 1 నిమిషం పాటు ఇలానే కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపును, రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోండి. మళ్ళీ తిరిగి ఇదంతా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి 4 కప్పులు వాటర్ని వేసుకోండి.
ఇవన్నీ ఒకసారి కలుపుకొని కుక్కర్పై మూత పెట్టి విజిల్ పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. చూడండి, ఇలా 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేయండి. కుక్కర్ విజిల్లోని గాలి అంతా పూర్తిగా పోయిన తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, మనకి jonna rava khichdi పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఈ హెల్దీ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.